Hi friends, APTA ఐదవ తేదీ జరిగిన మీటింగ్లో పద్మభూషణ్ చిరంజీవి గారి రాక, అతను ఇచ్చిన ఎంతో ధైర్యం, స్ఫూర్తి మాటలు మన తెలుగు వారందరికీ ఎక్కడ లేని సంతోషాన్ని, గర్వాన్ని ఇచ్చాయి.
Grand welcome to megastar Padma Vibhushan doctor Chiranjeevi garu.
అందరూ వెళ్తే ఆయన మాట్లాడిన తర్వాత అందరిని పిలిచారు.
Can we all please sit calm so that our megastar, our all beloved megastar, is going to spend more time with us? If we all can relax and let him sit and just drink some water and relax. Can we all please sit calmly to spend more time?
ఆ పేరు వింటేనే వైబ్రేషన్, సినిమా ఇండస్ట్రీలో ఆ పేరే ఓ సెన్సేషన్, మాస్ జనానికి ఆయన ఓ డివోషన్.
రైట్, సౌండ్ బెటర్గా ఉంది కదా? అందరికీ వినిపిస్తుందా? కార్నర్ వారికి కూడా? Good good good. Photographers kneel down అవ్వండి, లేదా స్టేజ్ కింద కూర్చోండి, సో that అటు ఉన్నటువంటి నా మిత్రులకి, నా ఆప్తులకి నేను కనపడతాను. ప్లీజ్, I'm serious. దిగండి కింద. అండ్ సెక్యూరిటీ ఎవరు కూడా నిల్చోవద్దు, కూర్చోండి. Nothing will happen here. ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ ఎవరు ఉండకూడదు నాకు. Thank you and good evening. APTA American Progressive Telugu Association ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ క్యాటలిస్ట్ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు దేశ విదేశాల నుంచి, ముఖ్యంగా అమెరికా నుంచి ఇక్కడ విచ్చేసి ఈ హైదరాబాద్లో తెలుగు వారిని కలుసుకుంటూ తెలుగు వారిలో ఉన్న ఔత్సాహికుల్ని, యంగ్ ఎంటర్ప్రినర్స్, అదే వాటర్ తోటి మనం క్యూర్ చేస్తాం. అప్పుడు ఆ వాటర్ దాన్ని స్ట్రెంగ్త్కి బలమిస్తుంది తప్ప అది కూలిపోవడానికో అది ఇదే పాడైపోవడానికో దోహదపడదు. అంటే మనం మానసికంగా గట్టిపడినప్పుడు ఏ నెగిటివిటీ అయినా సరే మనం ఏమీ చేయలేదు. అంటే ఇంకొక ఉదాహరణ చెప్పాల్సి వస్తే కనుక, ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ఆ ప్రాసెస్లో ఒక చిన్న ఉప్పు బెళ్ళ పడ్డా బెళ్ళ పడ్డా లేదు ఒక నిమ్మకాయ రసం అందులో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది. అదే పెరుగు గట్టిపడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే ఆ రుచే వేరు.
అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్లో ఉన్నప్పుడు, అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు. నీ మనసునే నమ్ముకోవాలి, నీ ఎయిమే నీకు మెయిన్. కళ్ళ గంతలు కింద గుర్రంలాగా నీ ఎయిమ్ వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా వశం చేసుకోవాలి, నా పట్టుదలతో వెళ్తూ ఉండాలి. వెళ్ళువాడి కష్టాన్ని నమ్ముకోవాలి, పర్సివరెన్స్ నమ్ముకోవాలి, డెడికేషన్తో ఉండాలి. ఏ యొక్క ఆ రకంగా నేను నిజం చెప్తున్నాను, నేను ఎప్పుడు ఎక్కడ ఏ చెడు అలవాట్లకు కానీ, ఎక్కడ ఏ వైసెస్ కానీ, వ్యసనాలు కానీ లోను కాకుండా ఆంజనేయ స్వామి అనేవాడు నా ధ్యేయం. నాకు సినిమాలో నెంబర్ వన్ అవ్వాలన్నది ఒకటే ధ్యేయం. ఆ రకంగా వెళ్తూ ముందుకుంటూ వెళ్తూ వస్తూ ఉండేవాడు. ఈ లోపల అవమానాలు జరగకపోలేదు, ఎన్నో డిసప్పాయింట్మెంట్ జరగకపోలేదు. అయితే అప్పట్లో నాది బాగా గట్టిపడినటువంటి కాంక్రీట్ స్లాబ్, బాగా గట్టిపడినట్టు పెరుగులాగా అయ్యాను కాబట్టి ఇవేవి నాకు లేవు. వీటిని నాకు అనుకూలంగా మలుచుకున్నాను. ఒక గ్రద్ద పైకి ఎగురుతున్నప్పుడు తన స్వశక్తితోటి పైకి ఎదగదు, కొంతవరకు ఎదిగి ఎరిగి ఎగిరిన తర్వాత అక్కడ ఉండేటటువంటి గాలి పవనాలని అదును చూసుకుని వాటిలోకి ఎంటర్ అయ్యి ఆ యొక్క కరెంట్స్ తోటి అది ఇంకొంచెం హైట్కి వెళ్తుంది. అందుకని నాకున్న పరిస్థితులు నాకు అనుకూలంగా మార్చుకుని నేను పైకి వెళ్తూనే వచ్చాను తప్ప ఎప్పుడూ కింద పడలేదు, ఈ రోజుకి పడలేదు. సినిమా ఇండస్ట్రీకి అంత ఇదిగా ఉన్నానంటే దిక్సూచిలా ఉండి ఈవెన్ మనం కూడా అచీవ్ చేయగలం అనే నమ్మకం వచ్చింది. అలాగా సినిమాల ద్వారా ఇతోధికంగా నేను చాలామందికి మార్గదర్శకంగా నిలబడ్డాను, ఇన్స్పిరేషన్గా నిలబడ్డాను. ఆ రకంగా మీరు కూడా ఈ వండర్ఫుల్ జీవితం, ఒకే ఒక జీవితం, దీన్ని సద్వినియోగపరుచుకుంటూ మీరు మరింత హైట్స్కి ఎదగాలని, మరింత అభివృద్ధిలోకి ఎదగాలని ఇదే సభ వన్ ఇయర్లో జరిగినప్పుడు మీరు ఫీల్ అవ్వాలి, లాస్ట్ టైం మనం వచ్చేవే జనవరి ట్వంటీ ఫైవ్, కానీ ఈ జనవరి ట్వంటీ సిక్స్ ఆ ప్రాంతాల్లో మనం ఎంత ఎదిగాము ఇది అని చిరంజీవికి మీరు చెప్పుకుంటే కనుక అంతకు మించి నాకు కావాల్సింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మీ యొక్క అభివృద్ధికి దీన్ని దోహద thank you thank you thank you <laughs> yes ఇందాక ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను. Pawan Kalyan is my achievement, Ram Charan is my achievement, నా ఫ్యామిలీలో ఉన్న అందరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్స్. వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని. మొన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు, అనయా నీకు అనయా నీకు ఒక మాట అనే అనేవాడికి గుర్తుందా అని. ఏమన్నాను రా, మన ఇంట్లో ఇంతమంది మీరందరూ ఉన్నందుకు, నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు. ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని నువ్వు చెప్పావు. ఈ రోజున చూస్తుంటే, తలుచుకుంటే నీ మాట ప్రభావం, నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తొమ్మండుగురు ఉన్నావు, పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్. ఎందుకంటే నువ్వు చాలా నిష్కల్మషంగా అంటావు, అనేదో కన్విక్షన్తో అంటావు అని కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నాను. తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు, హా భగవంతుడా, ఇది మా గొప్పతనం కాదు, నువ్వు ఈ ప్రజలు, నా అభిమానులు, ఈ ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము అనుకున్నది ఆ రకంగా సాధించగలిగాము అనిపిస్తుంది. అండ్ గతంలో ఎప్పుడు నేను ఏ సభలోనూ ఇంత మనసిప్పి మాట్లాడుకోలేదు. అది మీతోటి నేను మనసిప్పి మాట్లాడుకునేంత ఆప్తుల మధ్య ఈ ఆప్తా సంస్థ సంబంధించి నా గుండెని టచ్ చేశారు. అందుకనే లోపల నుంచి ఎస్ లోపల నుంచి అది తన్నుకొచ్చింది కాబట్టి మనస్ఫూర్తిగా నా కుటుంబ సభ్యులతోటి, నా వాళ్ళతోటి నేను మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ మీరు ఎప్పుడు ఈ ఆప్తా సంస్థ రేపు ప్రెసిడెంట్గా ఉండొచ్చు, రేపు ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఎవరైనా వస్తారు ఇదే డెడికేషన్ తోటి, ఇదే కన్విక్షన్ తోటి, ఇదే నమ్మకంతో మీరు అంతా ముందుకు చేయాలి. అండ్ ఇక్కడ ఈ రోజున ఈ అద్భుతమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఈ యొక్క వెన్యూలో మనం చేయగలుగుతామంటే వెనకాల మన megastar. Thank you thank you thank you Gopi garu,
I'm proud of blessing you.
thank you Gopi. And వీళ్ళు ఏర్పరిచిన ఈ సభకి మీరు చేసినటువంటి ఈ యొక్క సపోర్ట్ని వారందరి తరఫున, ఆప్త తరఫున, నేను ఆప్తా ఆప్తా క్యాటలిస్ట్ తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Most more important is I want to this being a catalyst and an entrepreneurial platform. It is a basic nature what you have to learn. మనం ఈ పర్సనాలిటీ నుంచి నేను I think I personal know him seven years. Before that I always learn so many things understanding Chiranjeevi garu. How hard work, determination, commitment to society, family, the fundamentals of any entrepreneur to create a social impact.